సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. సో దాని ప్రభావం పాకిస్తాన్పై ఏ విధంగా ఉంటుంది?
1960లో ఈ సింధు జల ఒప్పందం జరిగింది మేడం. జవహర్లాల్ నెహ్రూ పాకిస్తాన్ పోయి అక్కడ సంతకాలు చేసి, మా సింధు జలాలని మీకే, ఈ జలాలు మాకు అవసరం లేదు, మీరు తీసేసుకోండి అని చెప్పి సంతకాలు చేసి వచ్చింది. ఆ సింధు జలాలని 6 నదులు, 6 ఉపనదులు ఉంటాయి, 6 నదులకు సంబంధించినటువంటి జలాలను మొత్తం పాకిస్తాన్కి ఇచ్చినందుకు పాకిస్తాన్ అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆయన్ని ఓపెన్ టాప్ జీబులో పాకిస్తాన్ పట్టణాల్లో ఊరేగించింది జవహర్లాల్ నెహ్రూకు థ్యాంక్స్గా. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హర్యానా, పంజాబ్, తర్వాత దాని పరివాహ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు మా నీళ్ళన్నీ మాకు వస్తలేవు, మనం ఒక డ్యామ్ కట్టుకోవడానికి లేదు, ఒక చిన్న కెనాల్ కట్టుకోవడానికి లేదు, ఇదెక్కడ ఒప్పందం నాయన అని చెప్పి రైతులు, మేధావులు, ప్రజలందరూ కూడా ఎన్నో రోజులు తలలు కొట్టుకుంటున్నారు. ఆ తర్వాత కూడా చాలా యుద్ధాలు జరిగినాయి. ఇందిరాగాంధీ హయాంలో యుద్ధం జరిగింది, లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో యుద్ధాలు జరిగినాయి. కానీ ఏ రోజు కూడా సింధు జలాలను టచ్ చేసేటువంటి సాహసం అప్పటి ప్రభుత్వాలు చేయలేదు. బట్ ఈరోజు ఎవడైతే నా భారతదేశానికి వచ్చి, నా దేశానికి వచ్చి, నా గడ్డ మీద మా వాళ్ళని కాల్చి చంపితే వాడు తాగడానికి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం నాకేముందని చెప్పి నరేంద్ర మోడీ గారు భావించి సింధు జలాలను ఆపేస్తున్నారు. అది ఎంత పెద్ద ఒప్పందమని కావచ్చు. నీవు నాతో మంచిగా ఉన్నన్ని రోజులు నీకు నేను సాయం చేస్తా. మీ ఇంటికి నీకు మీ ఇంట్లో నీళ్ళు పనిచేస్తలేవు, బోర్ లేదు మీ ఇంట్లో, నా ఇంట్లో బోర్ ఉంది. మీకు మీరు నాతో మంచిగా ఉన్న రోజులు నా ఇంట్లో బోర్ ఉన్న నీళ్ళు మీకు ఇస్తాను నేను. మీరు నాతో మంచిగా ఉండకుండా నా ఇల్లు కాలబెడతా అంటుంటే కూడా మీరు నీళ్ళు ఇవ్వాలా? వెనకటి వాళ్ళు ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు భారతదేశాన్ని పాకిస్తాన్ దుర్మార్గంగా వ్యవహరించిన, దారుణంగా వ్యవహరించిన వాళ్ళకు నువ్వు నన్ను కాలబెట్టరా బాబు, మా పిల్లల్ని చంపేసాయి, నా భారతీయులు చంపేసాయి, కానీ నీకు నీళ్ళు ఇస్తానని చెప్పి ఇచ్చారు. ఇప్పుడున్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సహించలేదు. పాకిస్తాన్ ఏమనుకుంటుంది, ఏం చేసినా భారత్ ఏం చేయలేదు అనుకుంటుంది. కానీ ఈరోజు 80% పాకిస్తాన్కి సాగు తాగునీరు అందించేటువంటి సింధు జలాలు, దాని ఉపనదుల యొక్క నీటిని చుక్క నీరు కింద పోకుండా మొత్తం ఆపేస్తున్నాం ఇప్పుడు మనం. ఇప్పుడు తెలుస్తుంది పాకిస్తాన్కి భారత్ యొక్క గొప్పతనం ఏంది, భారత్ యొక్క పవర్ ఏంది అనేది ఇప్పుడు అర్థమైపోతుంది. వెనకటి వాళ్ళు సింధు జలాలు టచ్ చేయాలని భయపడ్డారు భారతదేశ ప్రధానమంత్రులు. ఇది మా నీళ్లు, మా పవర్ ఏం చూపిస్తామని చెప్పి ఆపేసినాం. ఖచ్చితంగా పాకిస్తాన్ అల్లాడిపోతుంది, ఇది డౌటే లేదంట.